హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఆస్తమా, ఉబ్బసం అలాగే ఆయాసంతో చాలా బాధపడుతుంటారండి పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ. ఆయుర్వేదం ద్వారా మన వంటింట్లో ఉండే రెండు వస్తువులతో తగ్గించుకోవచ్చండి. మరి అవి ఏమిటి, అవి ఎలా వాడుకోవాలో చూపిస్తానండి. పసుపు కొమ్ములండి, కొంచెం లావుగా ఉండేవి తీసుకొని మిల్లు తీసుకుపోయి పొడి పట్టించుకోవాలండి. బయట కొనిన పొడి పనికిరాదు పసుపు పొడి. ఇది ఒక చిన్న గిన్నెలో ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. నేను చూపించేదానికని కొంచెం చూపిస్తున్నాను, మీరు వంద గ్రాములు తీసుకోవాలండి. అలాగే కొంచెం పాతబడిన గోధుమలు దొరికితే మిల్లు తీసుకుపోయి పిండి పట్టించుకోవాలండి. ఆ గోధుమ పిండి కానీ సగం స్పూన్ వేసాను. రెండు సమాన భాగాలు తీసుకోవాలండి. పసుపు వంద గ్రాములు అయితే గోధుమ పిండి కానీ వంద గ్రాములు తీసుకోవాలండి. యాభై గ్రాములతో అయినా చేసుకోవచ్చు. ఈ రెండు బాగా కలిసే విధంగా స్పూన్తో కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో ఈ పొడి అంతా వేసుకొని ఇలాగ బాగా వేపుకోవాలండి. చూడండి, కొంచెం బాగా వేగే కొంది కొంచెం పొగ వస్తుంది చూడండి. ఈ విధంగా నల్లగా వచ్చేయాలి. ఇలాగ వస్తే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఇలాగా జల్లెడ పెట్టుకొని జల్లెడలో ముందుగా ఇప్పుడు మనం వేపుకున్న ఈ పొడి అంతా వేసుకోవాలండి. వేసుకొని కాస్త ఇది జల్లెడ పట్టుకోండి, బాగా మెత్తగా చూర్ణం వస్తుంది. చూడండి, ఈ విధంగా జల్లెడ పట్టుకొని ఇది కాస్త చల్లారిన తర్వాత మీరు ఏదైనా బాక్సులైనా ఒక డబ్బాలైనా దేంట్లో అయినా తీసి పెట్టుకొని భద్రపరచుకోండి. ప్రతిరోజు అండి ఉదయం సాయంత్రం గోరువెచ్చని నీళ్ళు ఒక కప్పు నిండా తీసుకోండి. తీసుకొని పిల్లలకైతే వాళ్ళ వయసుని బట్టి ఒక చిటికెడు, అలాగే రెండు చిటికెళ్ళు, ఇంకొంచెం పెద్ద పిల్లలైతే ఒక మూడు వేళ్ళకి వచ్చినంత వేసుకోవచ్చండి. అలాగే పెద్దవాళ్ళు బాధపడుతుంటే ఒక టీ స్పూన్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా ఒక హాఫ్ టీ స్పూన్ పొడి వేసుకొని నీళ్ళల్లో బాగా కలిసే విధంగా కలుపుకొని తాగటమేనండి. పరగడుపుతో తాగండి. ఆహారానికి ఒక గంట ముందు తాగాలి. తాగిన తర్వాత ఏం తినకూడదు, తాగకూడదు అండి. ఇలా మీరు ఈ పొడి అయిపోయేదాకా తాగి చూడండి, మీకు మీకు వచ్చిన ఆస్తమా సమస్య తగ్గిపోతుందండి. ఎంత ఆయాసపడతా చాలా ఇబ్బంది పడిపోతుంటారు పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ. తాగటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవండి, ఇవి అందరికీ తెలిసినవే. ఆయుర్వేదాన్ని నమ్మి చేసుకుంటే మీరు ఏదైనా తగ్గించుకోవచ్చండి మీకు వచ్చిన సమస్యలు. ఈ ఆస్తమాతో బాధపడే వాళ్ళు ఎక్కువ నీరుండి కాయగూరలు తినకూడదండి. అంటే దోసకాయ, సొరకాయ, బీరకాయ, బెండకాయ ఇటువంటివన్నీ ఏమి ఉన్నాయో అవి కానీ తినకుండా ఉండండి. రాత్రిపూట అసలు ముఖ్యంగా తినకూడదు. రాత్రిపూట పెరుగు అవి వాడకూడదు. ఇంకా ఎన్నో ఉన్నాయండి, ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.